విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేస్తే ఎంతవరకు అయినా పోరాటం చేస్తామని రాప్తాడు నియోజకవర్గం అనంతపురం జిల్లా ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల మల్లికార్జున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించడం జరిగింది. అనంతపురం జిల్లా కేంద్రంలో గురువారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంకాలం ఐదున్నర గంటల వరకు నిర్వహించిన నిరసన దీక్ష కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల మల్లికార్జున నియోజకవర్గంతో పాటు వివిధ గ్రామాల నుంచి హాజరైన రైతు సంఘం నేతలతో కలిసి ఉదయం నుంచి సాయంకాలం వరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సాయంత్రం ఐదు గంటల సమయంలో ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల మల్లికార్జున మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ ఉక్కు పరిశ్రమను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయన్నారు. అందులో భాగంగా నాలుగు వేల మంది కార్మికులను రెండు రోజుల నుంచి తొలగించి వారికి అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకొని విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణను అడ్డుకోకపోతే పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం చేసేందుకు కూడా వెనకాడబోమని రాప్తాడు నియోజకవర్గం అనంతపురం జిల్లా ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల మల్లికార్జున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం రాప్తాడు నియోజకవర్గానికి చెందిన పలువురు రైతులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి, విశాఖ ఉక్కు పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి. పోరాడతాం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, పోరాడతాం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా. కార్మిక కర్షకుల ఐక్యత.
కూడా ప్రభుత్వం వెనక్కి పోవటం పోలేదు. మరి గత ఎన్నికల సందర్భంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలనే ఒక ఆలోచనతో మరి అమిత్ షా గారు ఉన్నటువంటి విశాఖపట్నానికి ఇచ్చేసి విశాఖపట్నాన్ని స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేయమనేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు కూడా మరో బలిదానానికి సిద్ధమవుతాం కానీ విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామని ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నూరు రోజుల తర్వాత మరీ ఈరోజు నష్టాల్లో ఉందనేసి విశాఖ స్టీల్ ప్లాంట్ నుండి దొడ్డిదారిన ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఈవేళ అమిత్ షా గత ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి మాటలు ఎక్కడికి పోయినాయి? అదేవిధంగా ఈవేళ ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాము, రాష్ట్ర ప్రయోజనాల కోసమే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు ఎక్కడ ఉన్నారని మేము అడుగుతూ ఉన్నాం. ఈవేళ ఒక ఒక ఒక్కర మరి దాన్ని శైలిలో కలుపుతామని ఒకరోజు చెప్తారు, మరో రోజు ఈవేళ లాభాల్లో నుంచి నష్టాల్లోకి వస్తూ ఉంది, దాన్ని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తామని ఒక రకంగా చెప్తా ఉన్నారు. మరి గందరగోళాన్ని సృష్టిస్తూ ఉన్నారు. మూడు రోజుల కింద దాదాపు నాలుగు వేల రెండు వందల మంది కార్మికుల్ని విధుల నుంచి తొలగిస్తూ ఉన్నారు. అంటే మీరు ఏమి సమాధానం చెప్తా ఉన్నారు? మరి రాష్ట్ర ప్రజలకు ఏమి సంకేతాలు ఇస్తూ ఉన్నారో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలా? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దగ్గుబాటి పురంధేశ్వరరావు గారు మీరు దోషులుగా నిలబడబోతా ఉన్నారు. ఎందుకంటే గత ఎన్నికల సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామనేసి మీరు ప్రజలకు హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు హామీ అమలు పరచలేదు. మరి ఈవేళ మీరు కులాల పేరుతో, మతాల పేరుతో, గుళ్ళ పేరుతో, లడ్ల పేరుతో రాజకీయం చేస్తూ ఉన్నారు తప్ప ఈవేళ ఈవేళ ఎన్నో సుదీర్ఘ కాలం పోరాటాల చరిత్ర కలిగినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడంలో మీరు వైఫల్యం చెందుతారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎన్డీఏ ప్రభుత్వానికి ఎలాంటి ఒత్తాసు పలికి ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారానికి దూరమైందో, మరి ఎన్డీఏ చంద్రబాబు కూడా ఈవేళ స్టీల్ ప్లాంట్ విషయంలో దొంగ నాటకాలు ఆడితే నీ ప్రభుత్వానికి కూడా ప్రజలు గుణపాఠం చెప్తారు. తక్షణమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వ సంస్థలు సెయిల్లో కలపాలని ఈవేళ మేము ముందుకు తీసుకుపోతా ఉన్నాం. భవిష్యత్తులో దానికోసం ఎంతవరకైనా సరే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతాయని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేయకూడదని, సెయిలు విలీనంలో చేయాలనేసి ఈరోజు రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం దగ్గర దీక్ష నిర్వహిస్తూ ఉన్నాం. నిన్న మొన్న కూడా కార్మిక సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా ఈ యొక్క నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. ఎన్నో ఏండ్ల పోరాటాల ఫలితంగా, ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇవాళ ఈ దేశంలో ఎలాంటి పాత్ర లేనటువంటి నరేంద్ర మోడీలోనే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రైవేటు పరం చేయాలనేసి కంకణం కట్టుకుంది. ఎప్పుడైతే ప్రైవేటు పరం చేస్తామని తెలియజేశారో ఆ రోజు నుంచి నేటి వరకు దాదాపు నాలుగు